నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, ఈ యొక్క శనీశ్వరుని యొక్క దోషానికి పరిహారాలు ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. చాలామంది భయపడేది దేనికంటే, ఈ యొక్క ఏలినాటి శనీశ్వరుడని, అర్ధాష్టమ శనీశ్వరుడని, ఈ యొక్క శనీశ్వరుని యొక్క మహాదశలు, వీటికి ఏంటంటే చాలామంది భయపడుతూ ఉంటారన్నమాట. అయితే శనీశ్వరుడు నీచ స్థానంలో కానీ, అంటే ఈ యొక్క శత్రుక్షేత్రంలో కానీ ఉన్నట్లయితే చెడు ఫలితాలు వస్తుంటాయి. అది జాతక చక్రాన్ని అనుసరించి చూసుకోవాల్సినటువంటివి. ఇక మంచి స్థానాల్లో ఉన్నట్లయితే, ఆ స్థానాలు బలంగా ఉన్నట్లయితే ఈ యొక్క శనీశ్వరుని యొక్క మహాదశలో చక్కని మంచి మెరుగైనటువంటి ఫలితాలనే తీసుకుంటారన్నమాట. ఇందులో సందేహం లేదు. అయితే ఈ యొక్క శనీశ్వరుడు సూర్యభగవానుడు ఛాయాదేవి యొక్క పుత్రుడు అన్నమాట. అంటే దీనికి కథానిక ఉంది. అంటే సూర్యుని యొక్క వేడిని తట్టుకోలేక సంధ్య తన ప్రతిరూపాన్ని, ఛాయారూపాన్ని పెట్టి విశ్వబ్రహ్మ ఇంటికి, తన తండ్రి ఇంటికి వెళ్ళిపోతుంది. అయితే తనతో పాటు ఉన్నది సంధ్యే అని అనుకుంటున్నటువంటి సూర్యభగవానుడు, సూర్యభగవానుడికి ఛాయాదేవికి సూర్యభగవానుడికి పుట్టినటువంటి వారు యముడు, శనీశ్వరుడు. అయితే తరువాత విశ్వబ్రాహ్మణుడు విషయాన్ని గ్రహించి ఎందుకు ఏంటి ఎలా జరిగింది అనే విషయాన్ని తెలుసుకుని సూర్యబింబాన్ని సానబెడతాడు. ఆ యొక్క సానబెట్టిన నుంచి ఈ యొక్క కాంతి పుంజాల నుంచి పుట్టినటువంటిదే సువర్చల తల్లి. ఆంజనేయ స్వామి వారికి ఇచ్చి నవవ్యాకరణాలని నేర్పుతాడు సూర్యభగవానుడు. అదంతా ఒక కథానిక. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క శనీశ్వరునికి మనం ఏం చేస్తే చక్కనటువంటి ఫలితాలు మనకు వస్తాయి, శనీశ్వరుని యొక్క అనుగ్రహం మనపైన ఉంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అయితే శనీశ్వరునికి నలుపు కలర్, నీలం రంగు దుస్తులు, అంటే ఆయా కలర్ గల వస్త్రాలు, నలుపు నీలం కలర్ ఈ యొక్క రంగు గల వస్త్రాలు శనీశ్వరునికి ఇష్టం అన్నమాట. అలాగే ఇనుము, అలాగే నూనెలు, ఆయిల్స్ నూనె, అలాగే నువ్వులు, ఇవన్నీ కూడా ప్రతి ఇవన్నీ కూడా శనీశ్వరునికి ఇష్టమైనటువంటి వస్తువులు అన్నమాట. అందుకే మనం ఎవరైనా అయ్యప్ప స్వామి మాలధారణ దీక్ష తీసుకుంటారు, అటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి ఒక మూడు లేదంటే ఐదు జతల వస్త్రాల్ని అది మన తాహతకు అనుసరించి వాళ్ళకి ఇవ్వటం కూడా మంచిదే. వాటి వలన కూడా చక్కనటువంటి ఫలితం వస్తుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహం మనకి చక్కగా పరిపూర్ణంగా లభిస్తుందని చెప్పటంలో సందేహం లేదన్నమాట. అలాగే ఈ యొక్క నలుపు కలర్ ఈ కుక్కలు ఉంటాయి, వాటికి చక్కగా ఆహారాన్ని పెడితే మంచి ఫలితం వస్తుంది. అంటే సాధారణంగా మీరు సింపుల్గా చేసుకోవటానికి ఇటువంటి పరిహా పరిహారాలు అనేవి మీకు చక్కగా ఉపయోగపడుతుందనే సదుద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఇంకా కష్టమైనటువంటి పరిహారాలు ఉంటాయి, అవి చేయడానికి టైం పడుతుంది. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఏంటంటే అందరూ సాధారణంగా చేసుకోవచ్చు. అందుకే ఇటువంటి ఫలితాలనే మీకు నేను అందించడం అనేది జరుగుతుంది. అలాగే నల్లని చీమలు, వాటికి ఒక ఫీడ్ అందించటం, అంటే పంచదార అటువంటి. అలాగే కపిల గోవులు ఉంటాయి, అంటే నలుపు రంగు గల ఆవులు, వాటికి బెల్లం నువ్వులుతో తయారు చేసినటువంటివి పెడితే చక్కనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే కుక్కలకు కూడా ఈ బెల్లంతో చేసినటువంటి రొట్టెలు ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ కుక్కలకి ఆహారం పెట్టిన చక్కనటువంటి ఫలితాలు ఉంటాయి. అలాగే వివాహం కానటువంటి వాళ్ళకి, పేదవారికి, అంటే మనం దానం చేస్తున్నాము అంటే ఆ దానం తీసుకునే వ్యక్తికి ఆ అర్హత ఉండాలి. ఇప్పుడు వర్షం అనేది సముద్రంలో పర్వతాల్లో కురిస్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. అదే వర్షం పంట పొలాలపై కురిస్తే చక్కనటువంటి ఫలితం మనకు వస్తుంది. అదేవిధంగా దానం తీసుకుంటున్నటువంటి వాడికి ఆ అర్హత ఉండాలి. అటువంటి వ్యక్తులకి దానం చేసినట్లయితే చక్కగా మంచి ఫలితం అనేది లభిస్తుంది మనకి. అలాగే ఈ బ్రహ్మచారులు ఉంటారు కదా, కళ్యాణం కానటువంటి వాళ్ళకి నీలం కలర్, ఈ యొక్క నీలం రంగు గల దుస్తులు వాళ్ళకి దానం చేస్తే చక్కని ఫలితం మనకి లభిస్తుంది. అలాగే ప్రతి శనివారం కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసి అష్టోత్తరాలు పూజ జరిపించుకుంటే చక్కనటువంటి ఫలితం ఉంటుంది. అలాగే ప్రతి శనివారం వీలుంటే విష్ణు సహస్రనామాలు మీ దగ్గరలో ఉన్నటువంటి విష్ణాలయానికి వెళ్ళి విష్ణు సహస్రనామాన్ని అర్చన చేయండి, చక్కని ఫలితం ఉంటుంది. అలాగే ప్రతి శనివారం శ్రీ ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజా కార్యక్రమం అనేది చేయండి, చక్కనటువంటి ఫలితం వస్తుంది. అలాగే మీకు చెప్పాను కదా, ఒక శనివారం నాడు నువ్వులు బెల్లం కలిపినటువంటి దాన్ని ఈ కపిలి గోవులకు అంటే నల్లని ఆవులకి తినిపించినట్లయితే, లేదంటే ఈ బెల్లం కలిపినటువంటి రొట్టెలు కుక్కలకి తినిపించినట్లయితే మంచి ఫలితం వస్తుంది. అలాగే వీలైతే శనివారం నాడు అన్నదానం చేయండి, లేదంటే వస్త్రదానం చేయండి. ఏది చేసుకున్నా చక్కగా ఉంటుంది. అలాగే శనివారం నాడు శ్రీ ఆంజనేయ స్వామి వారి గుడిలో ప్రదక్షిణలు చేయండి. స్వామివారికి సింధూరంతో అభిషేకం చేయండి. సింధూరం అంటే స్వామివారికి కూడా చాలా ఇష్టం. ఆ వీడియో కూడా మీకు గత వీడియోలో చేసి పెట్టడం జరిగింది. మీకు ఆ వీడియో కావాలంటే ఆ యొక్క వీడియోలో చూడండి. అలాగే శనివారం నాడు శివాలయంలో వీలైతే రుద్రాభిషేకం చేయించండి, చక్కనటువంటి ఫలితం వస్తుంది. అలాగే శనివారం ఏదైనా దేవాలయానికి వెళ్ళండి, మీకు నచ్చినటువంటి దేవాలయానికి వెళ్ళి ప్రశాంత వదనంతో కూర్చోండి. స్వామి వారిపై మీ యొక్క మనసును లగ్నం చేసి చక్కగా స్వామివారిపైనే ఆ యొక్క మూల విరాట్ పైనే మీ దృష్టిని కేంద్రీకృతం చేయండి. స్వామివారి అనుగ్రహం చక్కగా ఉంటుంది. లేదంటే తొమ్మిది లేదంటే పదకొండు శనివారాలు ముందుగా శివాలయానికి వెళ్ళి నేతితో దీపారాధన చేసి, తరువాత ఈ యొక్క నవగ్రహాలయం దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసి పావు కేజీ నవధాన్యాలు, అర కేజీ లేదంటే పావు కేజీ లేదంటే అర కేజీ నువ్వులు, నీలం కలర్ పుష్పాలు అవి పట్టుకుంటూ అరటిపళ్ళు, అగరబత్తి ఈ యొక్క పూజా సామాగ్రిని పట్టుకుంటూ మీరు ఏంటంటే ఆ యొక్క నవగ్రహాలయం చుట్టూ తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణ చేయండి. నవగ్రహాలయంకి వెళ్ళండి. మధ్యలో ఉన్నటువంటి గ్రహం సూర్య భగవానుడు. ఆ యొక్క సూర్య భగవానుడి దగ్గరతో నేతితో దీపారాధన చేసి సూర్య సూర్యగ్రహస్యే పశ్చిమ దిగ్భాగ్య, మనం పశ్చిమ దిగ్భాగంలో శనీశ్వరుడు ఉంటాడు. అంటే మన సూర్య భగవానుడికి వెనుకలో, అంటే ఈ యొక్క ఆలయానికి వెనుక నిల్చుంటే మధ్యలో ఉంటారు, పశ్చిమ వైపు వెనుక భాగం వీపు వైపులో ఉంటారు ఆయన. వీపు ఉండే స్థానం వైపు ఆయన శనీశ్వరుడు. ఆయన దగ్గర నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలాగే నవధాన్యాలతో అన్ని అన్ని గ్రహాలకి పూజా కార్యక్రమం నిర్వర్తించి తరువాత ఈ నువ్వుల బాటిల్ చిన్నది పట్టుకు వెళ్తారు కదా, ఆ బాటిల్తో నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేసి ఆ పైన ఈ యొక్క పూజా కార్యక్రమం అంతా అయిపోయాక స్వామివారికి పట్టుకెళ్ళినటువంటి ఆ నువ్వుల పొట్టలో కొంచెం విప్పి అందులోంచి కాసి నువ్వులు తీసి స్వామివారి పైన వేసి మిగతా ఆ యొక్క పొట్లాన్ని కట్టి అక్కడ ఉన్నటువంటి అర్చకునికి స్వామివారికి దక్షిణతో దానం అనేది చేసుకుంటే చక్కని ఫలితం వస్తుంది. ఇలాగ తొమ్మిది శనివారాలు లేదా పదకొండు శనివారాలు చేసుకోండి. ఇంకా శనీశ్వరుని దోష నివారణార్థం అని చెప్పేసి చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరగదు. మీకు ఏదైనా సందేహం ఉంటే తప్పకుండా మీరు ఏంటంటే కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాన్ని తప్పకుండా నివృత్తి చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. మీకు ఏదైనా సందేహం ఉంటే మిత్రులు మనకి ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే, లేదంటే మీ టైం డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి, చక్కగా ఆ యొక్క ఫలితాన్ని మీకు వివరించి ఇంకా మంచి పరిహారాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సదా ఇప్పుడు కూడా మీ మిత్రుడిగా మీ సేవలో అందరి కోసం మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.